Hi, welcome to Telugu update channel. Hyderabad నుంచి ఇటు Vijayawada మధ్యలో జాతీయ రహదారి కూడా అరవై ఐదు వస్తుందన్నమాట. ఈ రహదారికి సంబంధించిన ప్రస్తుతం పనులైతే నాలుగు వరుసలు ఉందన్నమాట. ఆ నాలుగు వరుసల రహదారి నుంచి ఆరు వరుసల విస్తరణానికి కూడా ఇటు కేంద్ర రవాణా శాఖ కూడా ఓకే చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ రహదారి దాదాపు ఇటు Hyderabad నుంచి Vijayawada మధ్యలో రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఉంటుంది. దాంట్లో రెండు వందల ముప్పై కిలోమీటర్లు నాలుగు వరుసల నుంచి ఆరు వరుసలకు పెంచే అవకాశం ఉందని కూడా కేంద్ర రవాణా శాఖ అయితే ఇటు telangana లో, Andhrapradesh లో ఉన్నటువంటి ఆర్టీఓ అధికారులకు, ఆ ప్రభుత్వ అధికారులకు కూడా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా జారీ చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా మనం ప్రస్తుతం చూసుకుంటే దాదాపు ఇటు Hyderabad నుంచి Vijayawada కు రెండు వందల డెబ్బై కిలోమీటర్లు ఇందాక చెప్పే కదా, దాంట్లో రెండు వందల ముప్పై కిలోమీటర్లు కూడా నాలుగు రోడ్ల విస్తరణ నుంచి ఆరు రోడ్ల విస్తరణ కూడా పెంచే అవకాశం ఉందని తెలుస్తుంది. దీంట్లో telangana లో అదేవిధంగా Andhrapradesh లో ఏ మండలాలలోని అదేవిధంగా ఏ గ్రామాల మీదుగా వెళ్తుందో ఒకసారి చూస్తే, ప్రస్తుతం telangana నుంచి చూసుకుంటే ఇటు యాదాద్రి భువనగిరి జిల్లాలో చౌటుప్పల్ మండలంలో తొమ్మిది గ్రామాల మీదుగా వెళ్తుంది ఈ road మార్గం. అదేవిధంగా నల్గొండ జిల్లాలోని చిట్యాలలో ఐదు గ్రామాల మీదుగా వెళ్తుంది అనమాట. అదేవిధంగా నార్కెట్పల్లిలో చూసుకుంటే ఐదు గ్రామాలు, అదేవిధంగా కట్టంగూరులో దాదాపు నాలుగు గ్రామాల మీదుగా వెళ్తుంది, నకిరికల్లో రెండు గ్రామాల మీదుగా వెళ్తుంది, అదేవిధంగా కేతేపల్లిలో నాలుగు గ్రామాల మీదుగా వెళ్తుంది, ఆ సూర్యాపేటలోని అదేవిధంగా సూర్యాపేట మండలంలో నాలుగు గ్రామాల మీదుగా వెళ్తుంది, ఆ చివెంలలో ఆరు గ్రామాల మీదుగా వెళ్తుంది, అదేవిధంగా కోదాడ మండలంలో నాలుగు గ్రామాల మీదుగా వెళ్తుంది, మునగాల మండలంలో దాదాపు ఐదు గ్రామాల మీదుగా వెళ్తుంది. సో దీనికి సంబంధించిన భూసేకరణ బాధ్యతలు కూడా అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓలకు అప్పగించినట్టు కూడా తెలుస్తుంది. దాంతోపాటు Andhrapradesh లోని ఇటు ఎన్టీఆర్ జిల్లాలో నందిగామ మండలంలో ఆ నాలుగు మండలాల మీదుగా వెళ్తుంది, ఆ కంచికర్లలోని దాదాపు నాలుగు మండలాలలో, అదేవిధంగా జగ్గయ్యపేటలోని ఆ దాదాపు ఏడు గ్రామాల మీదుగా వెళ్తుంది, ఆ పెనుగంచిప్రోలులో దాదాపు మూడు గ్రామ గ్రామాల మీదకి వెళ్తుంది, దాంతోపాటు ఇబ్రహీంపట్నంలో పన్నెండు గ్రామాల మీద అనమాట. అదేవిధంగా Vijayawada రూరల్లోని ఒక గ్రామం మీదుగా వెళ్తుంది, దీంతో పాటు Vijayawada వెస్ట్లో రెండు గ్రామాల మీదుగా వెళ్తుంది. సో దీనికి సంబంధించిన భూసేకరణకు చేపట్టే బాధ్యతలు కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులకైతే ఇటు కేంద్ర రవాణా శాఖ కూడా అప్పగించినట్టు తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన భూసేకరణ పనులకు కూడా ఇది నోటిఫికేషన్ ఇచ్చి పచ్చ జెండా ఊపిందని చెప్పొచ్చు కేంద్ర రవాణా శాఖ అయితే. అదేవిధంగా ఏ జిల్లాల నుంచి ఎంత దూరం వెళ్తుందో చూస్తే telangana లో యాదాద్రి జిల్లాలో దాదాపు ముప్పై తొమ్మిది కిలోమీటర్ల నుంచి అరవై ఒక కిలోమీటర్ల దాకా ఈ మార్గం అయితే వెళ్తుందన్నమాట. అదేవిధంగా నల్గొండ జిల్లాలో చూసుకుంటే అరవై రెండు కిలోమీటర్ల నుంచి నూట ఇరవై ఆరు కిలోమీటర్లు కూడా ఈ మార్గం గుండా వెళ్తుంది. ఇక సూర్యాపేట జిల్లాలో చూసుకుంటే నూట ఇరవై ఆరు కిలోమీటర్ల నుంచి నూట తొంభై ఒక కిలోమీటర్లు కూడా ఈ మార్గం వెళ్ళనున్నట్టు తెలుస్తుంది. ఇక ఎన్టీఆర్ జిల్లా Andhrapradesh లో చూసుకుంటే నూట తొంభై ఒక కిలోమీటర్ల నుంచి రెండు వందల డెబ్బై ఒక కిలోమీటర్లు కూడా ఈ మార్గం గుండా అయితే ఇటు నాలుగు రోడ్ల విస్తరణ దానికి సంబంధించి నుంచి ఆ నాలుగు రోడ్ల విస్తరణ నుంచి ఆరు రోడ్ల విస్తరణ కూడా పెంచే అవకాశం ఉందని కూడా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే జారీ చేసినట్టు తెలుస్తుంది. సో చూశారు కదా, ఇటు Hyderabad నుంచి ఇటు Vijayawada మధ్యలో దాదాపు ప్రస్తుతం ఈ రహదారి కూడా ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ కిందకి వస్తుంది. ప్రస్తుతం మాత్రం నాలుగు రోడ్ల విస్తరణ ఉందన్నమాట. ఆ నాలుగు రోడ్ల ఆ విస్తరణ నుంచి ఇటు ఆరు వరుసలకు మార్చే అవకాశం ఉందని కూడా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా కేంద్ర రవాణా శాఖ అయితే ఈ మధ్య నిన్ననే రిలీజ్ చేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా రిలీజ్ చేసి సో ఇది భూసేకరణ పనులకు సంబంధించి కూడా భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు రాకుండా అక్కడ ఉన్నటువంటి ఆర్టీఓ అధికారులకు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులకు కూడా ఈ కేంద్ర రవాణా శాఖ అయితే ఆ బాధ్యతలు అప్పగించినట్టు తెలుస్తుంది. సో చూశారు కదా, ఇటు రాబోయే రోజుల్లో ఇటు Hyderabad Vijayawada మధ్యలో దీనికి సంబంధించిన నాలుగు వరుసల నుంచి ఐదు వరుసల road విస్తరణకు సంబంధించి కూడా ఏ అప్డేట్ వచ్చినా మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.